Gudivada TDP incharge Venigandla Ramu ఆధ్వర్యంలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. టీడీపీ శ్రేణులు, ముఖ్య నేతలు భారీగా పాల్గొన్నారు. ఏకతాటిపైకి వచ్చిన నియోజకవర్గ టీడీపీ నాయకత్వం జై చంద్రబాబు, జై తెలుగుదేశం అంటూ పార్టీ శ్రేణులు నినాదాలు చేశారు. అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చంద్రబాబు కష్టపడుతున్నారని కొల్లు రవీంద్ర అన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ గెలుపునకు ఎవరూ ఆపలేరని కొల్లు రవీంద్ర ధీమా వ్యక్తం చేశారు.
ఆయన మాట్లాడడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే gudivada అంటే ఒక ప్రత్యేకత ఉంది. అన్న నందమూరి తారక రామారావు గారు ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గం gudivada గడ్డ. మరి అటువంటి gudivadaలో ఈ రోజు జరిగినటువంటి పరిణామాలు చూస్తుంటే చాలా బాధ కలిగింది మొన్నటి వరకు. కానీ చంద్రబాబు నాయుడు గారు పిలిచి కొన్ని కారణాల వల్ల ఒక మంచి నిర్ణయం తీసుకుందాం అందరం కలిసి అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడినటువంటి సందర్భంలో, ఎందుకంటే దాదాపు సంవత్సరం నుంచి మీరందరూ కూడా ఏం జరుగుద్దా ఏం జరుగుతా అనే ఆలోచనలో ఉన్నారు. మరి ఎట్టి పరిస్థితుల్లో gudivadaలో తెలుగుదేశం పార్టీ జెండా రావాలి. 175 నియోజకవర్గాలు గెలుపు ఒక లెక్క అయితే gudivada నియోజకవర్గం గెలుపు.